కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో తెలుగుదేశం కార్యకర్తలు అమరావతిలో కురిసిన భారీ వర్షాలకు విజయవాడ చుట్టుప్రక్కల గ్రామాలు మరియు సింగనగర్ కాలనీ వర్షాలకు బీచ్ వంక ప్రజలకు నష్టం కలిగించింది. తినడానికి తిండి లేక, నివసించడానికి ఇల్లు లేక, రాత్రివేళ విద్యుత్ లేక చిమ్మ చీకట్లో కాలం గడపాలి. ఇళ్ళన్నీ మట్టి బురదలో కూరుకుపోయాయి. ఇంట్లో వస్తువులు, ఆహార ధాన్యాలు బురద మట్టిలో కలిసిపోయాయి. ఈ వర్షాలు, వరదల వల్ల కుటుంబ సభ్యులు ఎవరెక్కడ ఉన్నారో తెలియని స్థితిలో ఉన్నాము. సెల్ ఫోన్ టవర్లు పనిచేయడం లేదు, విద్యుత్ లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేని ఇబ్బందులన్నీ మాకే ఉన్నాయని వరద బాధితులు చెప్తూ ఉంటే ఆ మాటలు విన్న తెలుగుదేశం కార్యకర్తల గుండె జల్లుమంది. ఆ వరద బాధితుల కోసం సహాయ నిధి కోసం గడప గడపన నా వారు ఇచ్చిన చేతనైన సహాయాన్ని స్వీకరించి పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబుకి సహాయ నిధంతా ఇచ్చి అమరావతిలో ఉన్న వరద బాధితులకు సహాయ సహకారాలు అందించి వారికి తోడుగా నిలవాలని పెరవలి తెలుగుదేశం కార్యకర్తలు తెలియజేయడం జరిగింది.
రండి, మంది కనపడాలా? ఇటు రండి లోపల.
కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో ఈరోజు వరద విజయవాడ, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ పలు ప్రాంతాల్లో, సింగ్నగర్ పలు ప్రాంతాల్లో ఈరోజు వరదల కారణంగా దుర్భర పరిస్థితుల్లో అక్కడ జనజీవనం చాలా ఛిద్రమైపోయినారు. ఈ చిమ్మ చీకట్లో అసలు దిక్కుతోచని స్థితిలో ఈరోజు వాళ్ళు అల్లాడిపోతున్నారు. ఆ కారణంగా వాళ్ళ సహాయార్థం సీఎం గారి సహాయ నిధికి పెరవలి గ్రామం నుండి విరాళ సేకరింపు కార్యక్రమంలో గత 2 రోజుల నుంచి మేము విరాళాలు సేకరించి త్వరలోనే సీఎం సహాయ నిధికి పంపుకుంటున్నామని తెలియజేసుకుంటున్నాను.
విజయవాడ నందు విజయవాడ వరద బాధితుల కోసం సీఎం ఆదేశాల మేరకు పెరవలి గ్రామంలో సీఎం సహాయ నిధికి చందాలు వసూలు చేసి 2-3 రోజుల్లో సీఎం గారికి పంపబోతున్నాము. అలాగే అక్కడున్న విపత్కర పరిస్థితుల వలన చాలామంది ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. ఆయన చేస్తున్న సహాయానికి మన వంతు కూడా కొంచెం కృషి చేసి కార్యకర్తలుగా మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాము. ఈ మీ ప్రతి పైసా కూడా ప్రజల కోసమే ఆయన ఖర్చు పెడుతున్నాడు కాబట్టి మనం కూడా దగ్గరుండి కార్యకర్తలందరూ కలెక్షన్ చేసుకొని సహాయార్థం నిధులు సమకూర్చి సీఎం సహాయ నిధికి పంపగలరని కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కురిసినటువంటి అధిక వర్షాలకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కృష్ణానది తీర ప్రాంతాలన్నీ అతలాకుతలమయ్యి మనుషులు, మూగజీవాలు, పక్షులు చాలా హృదయ ఉదారకంగా ఉన్నటువంటి ఆ పరిస్థితులలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 76 సంవత్సరాల వయసులో కూడా రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటే మా హృదయాలు కూడా ద్రవించి ఈ మా పెరవలి గ్రామం తరపున మేము అందరము కలిసి ఈ సీఎం సహాయ నిధికి విరాళాలు సేకరించి మేము మా పత్తికొండ ఎమ్మెల్యే గారి శ్యాంబాబు గారి సూచనల మేరకు విరాళాలు సేకరించి మేము సీఎం సహాయ నిధికి పంపుతామని అందరూ ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఒకటే రాసినది ఏమన్నా ఎక్కిస్తాడేమో.
అప్పుడు చూడండి, మీరు చూసేవాళ్ళు, మీరు ఎంచో అయిపోయించుకో.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అకాల వర్షాలతో విజయవాడ అతలాకుతలమైనది. అక్కడ సింగనూరు సంబంధించిన నగరంలో గ్రామాల్లో కరెంటు లేక విద్యుత్ పోయి అవస్థలు పడుతున్న వాళ్ళని ఎలాగైనా ఆదుకోవాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం సహాయార్థం అందరినీ పిలుపునివ్వడంతో మా వంతుగా తెలుగుదేశం పార్టీ తరఫున గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కార్యకర్తలతో సహాయానికి ఆశిస్తూ తిరగడం జరిగింది. ఇందుకు గాను గ్రామస్తుల సహకారంతో మేము దాదాపు ఒక 300 కుటుంబాలకు 300 కిట్లు నిత్యావసర సరుకులు అందించాలనే నిర్ణయంతో ముందుకు సాగుతున్నాం. ఇట్లు పెరవలి గ్రామం, మద్దికేర మండలం.